Nizamabad జిల్లా డిచ్పల్లి మండలం బీబీపూర్లో శ్రీ సంత సేవాలాల్ మహారాజు జయంతి ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ ఎంపీటీసీ జరపల రామ్ సింగ్ మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీ సంత సేవాలాల్ బంజారా సంతతి వారందరికీ ఆదర్శ పురుషుడని, ప్రపంచానికి శాంతి, ధర్మం, అహింస ప్రబోధయం చేశాడని, ఆ బాటలోనే మనమందరం నడవాలని కోరారు. బంజారాల ఆరాధ్య దైవమైన శ్రీ సంత సేవాలాల్ మహారాజ్ జన్మదినం ఈ రోజు ప్రభుత్వ అధికారికంగా కూడా నిర్వహిస్తుందని, బంజారా జాతి అభివృద్ధి కొరకు మనమంతా పాటుపడాలని కోరారు. ఈ సందర్భంగా బీబీపూర్ బంజారా సోదరులు, మహిళలు తమ కులదైవమైన యశ్వంత సేవాలాల్ మహారాజుకు ప్రత్యేక పూజలు చేసి, సాంప్రదాయ నృత్యాలు చేసి, ప్రత్యేక తీపి పదార్థాలు వంటలు చేసి నైవేద్యం సమర్పించారు. ఈ కార్యక్రమంలో బీబీపూర్ బాదావత్ గణపతి నాయక్, బానావత్ లక్ష్మణ్ కార్బరి, సర్పంచ్ లావుడియా రవీందర్, ఉప సర్పంచ్ జరపల రవి, సేవాలాల్ మందిర్ చైర్మన్ బాదావత్ పటేల్ లక్ష్మణ్, ప్రధాన కార్యదర్శి బాదావత్ లక్ష్మణ్, డౌ జరపల సర్దార్ తదితరులు పాల్గొన్నారు.
శివరాత్రి సేవాలాల్ జయంతి భళ నాయకుని కేతాని మోటివేషన్ करतानी సేవాలాల్ జయంతి ఘనంగా అన్నదానం కార్యక్రమం కుబాచా కర్లేతాని కుబాచా హ్యాపీగా ఖారేచా. అజే కాయం కంకతో గడబడినరికి నాడం ఆచో రేన్ ఆచో కరం ఆచో ఖాణుకన్ కేతాని సేన్ హాత్ జోడతాని కేరోజు నమస్కారం.
ఆ, ఇప్పుడు ఈ సేవాలాల్ మహారాజ్ జయంతి ప్రతి సంవత్సరం జరుపుకుంటాం మేము. ఇక్కడ మా సేవాలాల్ మహారాజ్ మీద మాకు బాగా నమ్మకం ఉంది. మరి ప్రతి సంవత్సరం జరుపుకుంటాం. కాకపోతే అప్పుడు ఇప్పుడు కొద్దిగా జనరేషన్ చేంజ్ అవ్వడం కొద్దిగా ఎక్కువ చేస్తున్నాం. ఇది ఇంకోటి ఏంటంటే ఈ సేవాలాల్ మహారాజ్ జయంతి తర్వాత ఈ శివరాత్రి పండుగ, ఈ రెండు మనకు కలిసి వచ్చింది కాబట్టి మనకే కాదు మా గోరు బంజారు అందరికీ ఆ, నమస్కరించి తెలియజేస్తున్నాను. ఇంకోటి రాను రాను మా పిల్లలు కానీ వీళ్ళు కానీ మాకు సేవాలాల్ భక్తి మీద బాగా నమ్మకం ఉంది, మా విశ్వాసం ఉంది. కాబట్టి మేమందరము మా బంజారాలందరూ కలిసి ఒక విధంగా ఉండి పనిచేయాలని కోరుతున్నాను.
బిబిపూర్ గ్రామంలో సంత శ్రీ సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఏడవ జన్మదినాన్ని జరుపుకుంటున్న గ్రామ ప్రజలు, మాతో పాటు పాలకవర్గము, వీడీసీ చైర్మన్, వీడీసీ కమిటీ వాళ్ళు, మాజీ ఎంపీటీసీలు, మాజీ సర్పంచ్లు, గ్రామ పెద్దలు, వార్డు మెంబర్లు, మా యువకులు, ముఖ్యంగా దేశంలో ఉన్న అన్నతమ్ముళ్ళు అందరూ కలిసి, మహిళలు అందరూ కలిసి బిబిపూర్లో జరుపుకుంటున్న రెండు వందల రెండు వందల ఎనభై ఏడవ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మా ఆరాధ్య గురువు మా తెల ఎప్పుడో మా తాత ముత్తాత కాలంలో పుట్టి అప్పుడు సంస్కృత కార్యాలయంలో ఏదైనా ఉన్నా చెడు అన్వేషణలకు పోకుండా గిరిజనులను ఏకతాటిపై ఉంచి ఆ గురువుతో పాటు అట్లనే రామరావు మహారాజ్ కూడా అందరికీ తండా తండలకు తిరిగి మందిరాలను నిర్మించడానికి చెప్పడం కూడా వాళ్ళతో మా బంజారాలందరూ ఎలాంటి ఒకతాటిపై ఉండి నాయకు కార్బారి డావ్ అనే సిద్ధాంతంతో ఎప్పుడో బంజారాలు పుట్టినప్పటి నుంచి అదే సిద్ధాంతాన్ని పాటిస్తూ పెద్దలు చెప్పిన మాట మీద అందరూ ఏకతాటి ఉండి ఏ ఏ కార్యక్రమాలు చేసినా అందరూ పెద్ద చిన్నలు కలిసి ఉండేటట్టు ఆ ఆ టైంలోనే సేవాలాల్ మహారాజ్ గోవులను ఇది చేసేవాడు. గోవు పూజను చేసుకుంటా ఒక నైజాం రాజును ఎదిరించి లంబాడీలను గుర్తింపు తెచ్చాడు. అదేవిధంగా ఈరోజు మా గ్రామం బిబిపూర్లో జరుపుకుంటున్న సంత శ్రీ సేవాలాల్ మహారాజ్ జన్మదినాన్ని బా అన్నదానానికి సహకరించిన పెద్దలు మరియు యువకులు, యూత్ పిల్లలు, మళ్ళీ ప్లస్ మన దాంతోపాటు ఉన్న గ్రామంలో ఉన్న మహిళలు వాళ్ళందరికీ కృతజ్ఞత తెలుపుతున్నాము. ఈ జయంతిని జయంతిని శివరాత్రి కలిసి రావడం కూడా మేము ఎంతో పుణ్యంగా భావిస్తున్నాము. ఈ జయంతి ఎవ్రీ ఏటా జరుపు జరిపేటట్టు గవర్నమెంట్ లాంఛనంగా చేస్తుంది, కానీ దానికి ఆప్షనల్ హాలిడే అని పోయినసారి ఇచ్చారు. ఈసారి కూడా మేము రేవంత్ రెడ్డి సార్ను మళ్ళీ లోకల్లో ఉన్న మన నిజామాబాద్ రూరల్ భూపతి రెడ్డి సార్ కూడా నమస్కరించి చెప్తున్నాము. మా గ్రామం తరఫున మా ఎవ్రీ ఏటా మొత్తం హాలిడేగా ఇది చేసి ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ సేవాలాల్ జయంతిని హాలిడేగా ప్రకటించాలని మేమందరము ఏకతాటిగా తీర్మానం చేస్తున్నాము. గ్రామ ప్రజలందరూ ఈ కార్యక్రమానికి హాజరైన మీడియా విలేకరులకు, యువకులకు అందరికీ నేను చేతులు జోడించి నమస్కరించిస్తున్నాను.
జై భవాని, జై రామరావు బాబు మహారాజ్. ఈరోజు మనకు రెండు వందల ఎనభై ఏడు ఎనభై ఏడవ సేవాలాల్ జయంతి మరియు శివరాత్రి రెండు కలిసి రావడం వలన మా బీబీపూర్ గ్రామంలో బీబీపూర్ గ్రామంలో మా బీబీపూర్ గ్రామ ప్రజలు, గ్రామ యువకులు, గ్రామ యువకులు, గ్రామ సర్పంచులు, ఎంపీటీసీలు, మాజీ ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు, గ్రామ వీడీసీ చైర్మన్స్ మరియు మన వార్డు మెంబర్స్ అందరు కలిసి ఏకతాటిగా ఉండి మా బీబీపూర్ గ్రామంలో మేము ప్రతి సంవత్సరం ఏం చేస్తున్నాం అంటే ప్రతి ఇక్కడ ఏదో నైవేద్యం పెట్టుకొని డిచ్పల్లి మొత్తం సేవల మంది చేసి అట్లా సేవల డిచ్పల్లి మండలం తిరుగుకుంటూ వస్తుంది. ఈసారి ర్యాలీ తీస్తుంది. ఈసారి ఏం చేశామంటే మా ఊర్లో గ్రామ పెద్ద మనిషి మా వీడీసీ చైర్మన్స్ మన లక్ష్మణ్ గారు అది వాళ్ళ ఆధ్వర్యంలో ఈసారి ఇక్కడనే మనము ఘనంగా మన బీపీలోనే జరుపుకుంటామని తీర్మానం చేయడం జరిగింది. ఈ తీర్మానానికి మా పెద్దలు మాజీ సర్పంచ్, మాజీ ఎంపీటీసీ, మా ప్రజెంట్ సర్పంచ్ రవీంద్ర గారు అందరు ఏకదాటిగా తీర్మానం చేసి ప్రతి ఎవరు తోచినంత డొనేట్ చేసి దానం ఇది అన్నదానం కార్యక్రమానికి సహకరించిన పెద్దలందరికీ నమస్కారం ఇచ్చి మా వీడిసి తరపున చెప్తున్నారు వాళ్ళు. ముఖ్యంగా ఏమంటే గోర్ బంజార్ అంటే ఏంటి, సేవాలాల్ మహారాజ్ అంటే ఏంటి, సేవాలాల్ మహారాజు ఎక్కడ ఉన్నాడు, ఎక్కడి నుంచి వచ్చిండు, ఏం చేసిండు అనేది ఈ సేవాలాల్ మహారాజ్ ఈ రోజు కాదు, రెండు వందల ఎనభై ఏడో సంవత్సరం అంటే ఇప్పుడు దాదాపు మూడు వందల సంవత్సరాలు, కానీ కనీసం నాలుగు ఐదు ఆరు ఏడు పీడీలు వేయడం అనుకుంటాను. ఒక పీడి అంటే ఒక పీడి అంటే వంద సంవత్సరాలు, మూడు పీడీలు తరం నడుస్తుంది. ఈ తరంలో అప్పట్లోనే మన నైజాం నవాబునే ఎదిరించిన మా సేవాలాల్ మహారాజ్ అప్పుడే సేవలు నైజాం గురువునే ఎదిరించిన మా మహారాజ్ని మా సేవాలాల్ మా గోరు మాటలు ఎంత భక్తి ఉంది, ఎంత ఇష్టంతో పనిచేస్తాం, ఎంత కష్టపడి పనిచేస్తాం. అందుకే వాళ్ళకు నైజాం గురు రెండు సార్లు మూడు సార్లు మనకు పిలిపించిన నాతో ఏం పని అనేది నైజాం గురుని ఎదిరించిన మా గురు సేవాలాల్ మహారాజ్ ఇటువంటి గురువు మాకు దొరకడం, ఆ తర్వాత మా జగదాంబ దేవి పూజ చేయడం, మళ్ళీ రామరావు మహారాజ్ రావడం, ఈ తెలంగాణ కాదు ఈ భారతదేశానికి ఒక నవ ఉత్సాహం.